హాయ్ ఫ్రెండ్స్, సాయమిందిరే. ఈరోజు బాత వీడియో ఇత్కు భారత రాజ్యాంగంలో మనకు కొన్ని రిట్స్ కిత్తు కదా, Article two twenty six ప్రకారంగా. అందులో కో వారెంట్, కో వారెంట్ ఇత్కు అధికారంలో కొనసాగడం. సపోజు బాతిత్కు మనకు ఉద్యోగ మంత, మన అర్హతను బట్టి మనకి ఉద్యోగం వత్తు, ఉద్యోగం వత్కు వేరే వానికి ఆ ఉద్యోగం ఈతోరు అనమాట. ఓండు అధికారంలో కొనసాగోరు మంతో. అధికారంలో కొనసాగోరు మత్తస్కే మనకి Article two twenty six ప్రకారంగా మన్రే ఓండు బే అర్హతతో అధికారంలో మందో ఇందరికిచ్చి మనకి రిట్స్ వాటుకుట్టుకు హైకోర్టులో ఓనిని కేక వాటితారు. ఓనికి బే అర్హత మంజి ఆ అధికారంలో కొనసాగినడు ఇందరికిచ్చి మళ్ళా కో వారెంట్ ఇందరు రిట్టు ఇష్యూ తుంగితారు అన్నమాట. దీని ఇష్యూ తుంగ్తస్కే ఓండు ఓనగ మత్త కాయిత బే అర్హతతో నన్న ఈ అధికారంలో నన్న ఈ ఉద్యోగం నాకు వత్తే ఇందరికిచ్చి అధికారంలో కొనసాగుతూ ఓనగ సర్టిఫికేట్ అన్నీ తీసుకుంజి వెరిఫై తుంగుతారు అనమాట. ఓండు ఒకవేళ అనర్హతతో అధికారంలో కొనసాగోరు మత్తుకు ఓనిని తీసివాటి వేరే వారిని నియమించటి ఇందరికిచ్చి ఆర్డర్ పాస్ తుంగిదారు అనమాట. ఇది కో వారెంట్ అనమాట. ఇలాగే చాలా మోసాలు జరగోరు మంత. అందుకే మన ఊరు తెలియలోరు చాలా జనం మంతోరు కాబట్టి ఇలాంటి ఉద్యోగం విషయంలో చాలా జాగ్రత్తగా మంజి, ఒకవేళ మీకు వత్త ఉద్యోగం వేరే వానికి ఈసీసి మంజి మతుకు ఇలా మంచి లాయర్తిని సంప్రదించి హైకోర్టులో రిట్టు వాటుకుట్టుకు మన ఉద్యోగం మనకు వాదన అవకాశం మంతనమాట. ఇతుకు బే అర్హత మంజి ఓండు ఉద్యోగంలో కొనసాగినడు ఇందరికిచ్చి హైకోర్టు ఊరిని మళ్ళా పెరికెట్ కేక వాటం. పెరికెట్కి ఇతుకు ఓనకు బే సర్టిఫికేట్ మంజి ఆ ఉద్యోగంలో కొనసాగినడు ఇందరికిచ్చి పెరికెట్ కేక పట్టి ఓని సర్టిఫికేట్ వెరిఫై తుంగితనమాట. అలా తుంగి ఓనికి ఆర్డర్ పాస్ తుంగిదనమాట. ఈయన తీసి వేరే వాని వాట ఇందరు, ఉద్యోగం వేరే వానికి ఈమిందరికిచ్చి ఇలా మన దాన్ని కో వారెంట్ ఇంతారు అనమాట. ఇవి మన ఊరికి చాలా తెలియ అనమాట. ఇలాంటి తెలుసుకుంజి మనరే మంచి లాయర్ని సంప్రదించుకుంజి వాటుకుట్టుకు మనకి మంచి సాయం అంతనమాట. ఇలాగే మరికొన్ని వీడియో తుంగుతాను. షేరు, లైక్, సబ్స్క్రైబ్ తుంగుతున్నాడు. సరే మంతాను ఫ్రెండ్స్.